పోతన భాగవత పద్యాలలో ఎంపిక చేసిన 108 పద్యాలలో మూడవ భాగానికి స్వాగతం. నమస్తే, నేను మీ డాక్టర్ మడత భాస్కర్. ఆలోల జలధి లోపల నాలో నహి విడచి సురలు నసురులు బరవన్ కీలా కోలాహలమై హాలాహల విషము పుట్టెనవనీ నాథా. తన చుట్టున్ సుర సంఘముల్ జయ జయ ధ్వానంబులన్ బొబ్బిడన్ ఘన గంభీర రవంబుతో శివుడు లోకద్రోహి హుంపోకురమ్మని కెంగేల తెమల్చి కూర్చి కడిగానంకించి జంబూఫలంబన సర్వంకషమున్ మహావిషమునాహారించె హేలాగతిన్. పాలమున్నీటి లోపలి మీది మీగడ మిసిమి జిడ్డున జేసి మేనువడసి క్రొక్కారు మెరుగుల కొనల తలుక్కుల మేనిచేగల నిగ్గు మెరుగు సేసి నాడు నాటికి బ్రోది నవకంపు దీవల నును బోధనేయంబు నూలు కొలిపి క్రొక్కారు కెందమ్మి కొలకుల ప్రొద్దున బొలసిన వలపుల బ్రోది వెట్టి పసిడి చంపకదామంబు బాగుగూర్చి వాలు క్రొన్నెల చెలువున వాడిదీర్చి జానతనమున చేతుల జడ్డు విడిచి నలువ ఈ కొమ్మనొగి చేసినాడు నేడు. పారావారము ద్రచ్చుచో గిరి సముద్వాహార్థమై కచ్చపాకారుండైన రమేషు వర్తనమునా కర్ణింప కీర్తింప సంసారాంభోనిధిలో మునుంగు కుజనుల్ సంశ్రేయమున్ బొంది విస్తారోదార సుఖంబుజెందుదురు తథ్యం వింతయున్ భూవరా. నన్ను గన్న తండ్రి నా పాలి దైవమ నా తపఫలంబనా కుమారా, నాదు చిన్ని వడుగ నా కుల దీపక రాగదయ్య భాగ్యరాశివగుచూ.
కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంభరుండలతిన్ బోడు త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండమున్ గలడే మాన్పనొకండు నా పలుకులాకర్ణింపు కర్ణంబులన్ వలదీ దానముగీనమున్ బనుపు మా వర్ణిన్ వదాన్యోత్తమా. కారే రాజులు రాజ్యముల్ గలుగవే గర్వోన్నతిన్ బొందరే వారేరి సిరి మూటగట్టుకొని పోవంజాలిరే. భూమిపై పేరైనన్ గలదే శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కులు వారలన్ మరచిరే ఇక్కాలమున్ భార్గవా. నిరయం వైన నిబంధమైన ధరణీ నిర్మూలనంబైన దుర్మరణంబైన కులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో హరుడైనన్ హరియైన నీరజభవుండభ్యాగతుండైననౌ తిరుగన్నేరదు నాదు జిహ్వ వినుమా ధీవర్య వేటికిన్. ఇంతింతై వటుడింతయై మరియు దానింతై నభోవీధిపైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రుని కంతయై ధ్రువుని పైనంతై మహర్వాటిపైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధియై. రవిబింబంబుపమింప పాత్రమగు ఛత్రంబై శిరోరత్నమై శ్రవణాళంకృతియై గళాభరణమై సౌవర్ణకేయూరమై చవిమత్కంకణమై కటిస్థలినుదంచద్ఘంటయై నూపురప్రవరంబై పదపీఠమై వటుడుదా బ్రహ్మాండమున్ నిండుచోన్.
చెలివై చుట్టమవై మనస్థితుడవై చిన్మూర్తివై ఆత్మవై వలనై కోర్కుల పంటవై విభుడవై వర్తిల్లు నిన్నొల్లకే పలు వెంటన్బడి లోకమక్కటా వృధాబద్దాశమైపోయెడిన్ నిలువన్ నేర్చునే హేమరాశిగనియున్ నిర్భాగ్యుండం భష్యయా. పరతత్వజ్ఞులు శాంతచిత్తులు తపఃపారీనులార్యుల్ఘనుల్ పురుషశ్రేష్ఠులు వచ్చి తల్లి భవదంభోగాహముల్ సేయగా నరసంఘాఘము నిన్ను బొందునే జగన్నాథుండు నానాఘ సంహరుడా విష్ణుడు వారి చిత్తములంతానై ఉంట మందాకిని. పిన్నవుగాని నీవు కడు పెద్దవు బుద్ధులయందు రమ్మునాయన్న మదాజ్ఞ దాటవు గదన్నా. వినీతుడవన్న నీవు నీయన్నలు సెప్పినట్లు పరిహారము సెప్పకుమన్న నా జరన్ మన్నన దాల్చి నీ తరుణిమన్ బొనగూర్పుము నాకు పుత్రకా. పుట్టువులేని నీకభవ పుట్టుట క్రీడయ కాక పుట్టుటే ఎట్టనుడున్ భవాది దశలెల్లను జీవులయంద విద్య తా చుట్టుచునుండుగాని నేను జుట్టునదింబలె బొంత నుండియున్ చుట్టగలేమిన్ తత్క్రియల జొక్కని ఎక్కటి వౌదు వీశ్వరా. పుట్టి పుట్టడు నేడు దొంగిలబోయి మాయిలు సొచ్చి తానుట్టి అందక రోళ్ళు బీటలు నొక్క ప్రోవిడి ఎక్కి చేవెట్టజాలక కుండ క్రిందొక పెద్ద తూటొనరించి మీ పట్టి మీగడ పాలు జేరలన్ బట్టి త్రావెందలోదరీ.
ఓయమ్మ నీ కుమారుడు, ఓయమ్మ నీ కుమారుడు, మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మా, పోయదమెక్కడికైనను మాయన్నల సురభులాన మంజులవాణి. అమ్మా మన్ను దినంగనే శిశువనో యాకుంటినో వెర్రినో, నమ్మంజూడకు వీరి మాటలు మదిన్, నన్నీవు గొట్టంగ వీరి మార్గంబు ఘటించి చెప్పెదరు కాదేనిన్ మదీయాస్యగంధం ఆఘ్రాణమున్ చేసి నా వచనముల్ దప్పైన దండింపవే. కలయో వైష్ణవమాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్నేరకయున్నదాననో యశోదాదేవిగానో పరస్థలమో బాలకుడెంత ఈతని ముఖస్థంబై అజాండంబు ప్రజ్వలమయ్యుండుటకేమి హేతువో మహాశ్చర్యంబు చింతింపగన్. చిక్కడు సిరికౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములన్ చిక్కడు శృతిలతి కావలిన్ చిక్కెనతడు లీలన్ తల్లి చేతన్ రోలన్. నీ పద్యావళులాలకించు చెవులున్ నిన్నాడు వాక్యంబులున్ నీ పేరన్ బనిసేయు హస్తయుగముల్ నీ మూర్తిపై జూపులన్ నీ పాదంబుల పొంత మ్రొక్కు శిరముల్ నీ సేవపై చిత్తముల్ నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణన్ నీరేజపత్రేక్షణా.
కపులమై జలరాశి గటుదమాయని కట్టుదురడ్డంబుగాలువలకు మునులమై తపములు మొనయుదమాయని మౌనులై ఉందురు మాటలేక గంధర్వవరులమై గాన విద్యలు మీర పాడుదమాయని పాడజుతురప్సరోజనులమై ఆడుదమాయని ఆడు రూపుల దాల్చి ఆడజనుదురు అమర దైత్యవరులమై అబ్ధిద్రత్తమాయని సరోవరములయందు హస్తదండ చయముద్రిప్పితరుతురు తమ ఈడు కొమరులనుసరింప కొమరు మిగుల. ఎన్నడునైన యోగి విభులెవ్వని పాదపరాగమింతయున్ కన్నులగానరట్టి హరిన్ కౌగిట జేర్చుచు చెట్టబుట్టుచున్ తన్నుచున్ గ్రుద్దుచున్ నగుచున్ తద్దయు పైబడిగూడి ఆడుచున్ మన్ననసేయు పల్లవ కుమారుల భాగ్యములింత ఒప్పునే. ఎండన్ మ్రగ్గితి రాకటన్ బడితిరింకేలా విలంబింపగాన్ రెండో బాలకులార చల్దిగుడువన్ రమ్యస్థలం బిక్కడీదండన్ లేగలు నీరు ద్రావి ఇరవందన్ బచ్చికల్ మేయుచున్ దండంబై విహరించుచుండగ అమంద ప్రీతి భక్షింతమే. జలజాంతస్థిత కర్ణికన్ తిరిగిరార్ సంఘంబులై ఉన్నరే కుల చందంబునన్ కృష్ణునిన్ తిరిగిరాన్ గూర్చుండి వీక్షించుచున్ శిలలున్ పల్లవముల్ తృణంబులు లతల్ చిక్కంబులున్ పువ్వులాకులు కంచంబులుగా భుజించి రచటన్ గోపార్భకుల్ భూవరా. ఏ వేళన్ కృపజూచునెన్నడు హరిన్ వీక్షింతునన్ సాఢ్యుడై నీ వెంటన్ బడి తొంటి కర్మచయమున్ నిర్మూలనం చేయుచున్ నీవాడై తను వాగ్మనోగతులనిన్ సేవించు విన్నాణివో కైవల్యాధిప లక్ష్మి నుద్దబడిన్ తాగై కొన్నవాడీశ్వరా.
ప్రసూన పింఛమాలిక ప్రభా విచిత్రితాంగుడున్ ప్రసిద్ధ శృంగవేణునాద పాదబద్ధలోకుడున్ ప్రసన్న గోపబాలగీత బాహువీర్యుడయ్యునుల్లసించి ఏగె గోపకుల్ సెలంగి చూడమందకున్. బాలుండీతడు కొండ దొడ్డది మహాభారంబు సైరింపగా జాలండోయని దీని క్రింద నిలువన్ శంకింపగా బోలదీ శైలాంభోనిధి జంతు సంయుత ధరా చక్రంబు. దీని క్రింద నిలువన్ శంకింపగా బోలదు ఈ శైలాంభోనిధి జంతు సంయుత ధరా చక్రంబు పైబడ్డన్ నాకేలల్లాడదు బంధులారా నిలుడీ క్రిందన్ ప్రమోదంబునన్.